ప్రపంచములో 7 వింతలున్నాయని మనం చెప్పుకుంటూ ఉన్నాం. వాటన్నిటికంటే ఒక అద్భుతమైనటువంటి ఆ వింత ఏమిటి అనంటే కన్యక పరిశుద్ధాత్మ వలన గర్భాన్ని ధరించటం, ఆకాశములో ఒక పెద్ద నక్షత్రం వెలయడం, ఆ నక్షత్రం జ్ఞానులకు దారి చూపటం, ఇవన్నిటినీ మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క అద్భుతాన్ని ఒక దేవుని యొక్క మాటలుగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యోసేపు యేసుప్రభు వారి యొక్క జన్మ, యేసుప్రభు వారి యొక్క పుట్టుక, యేసుప్రభు వారు ఈ లోకములో జన్మిస్తూ ఉన్నాడనేటువంటి విషయాలు యోసేపులో ఉన్నటువంటి భయాన్ని తీసివేసింది, యోసేపులో ఉన్నటువంటి కలవరాన్ని దూరపరిచింది. యేసుప్రభు వారి యొక్క జన్మ మరియమ్మలో ఉండగలిగినటువంటి భయాన్ని తొలగించినటువంటి అనుభవాన్ని మనము చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారి యొక్క జన్మమును గ్రహించినటువంటి జ్ఞానులు ఆ చుక్కను చూచి, ఆ యొక్క నక్షత్రాన్ని చూచి వారు ఏం చెందారు అని అంటే వారు అత్యానంద భరితులయ్యారన్నాడు.
అత్యానంద భరితులై
యేసు ప్రభు వారు ఈ లోకములో జన్మిస్తాడు అనేటువంటి వార్తను విన్నటువంటి జ్ఞానులు వారు మనస్సులో, వారి హృదయములో వారు అత్యానంద భరితులయ్యారు. వారు సంతోషానికి అవధులు లేకుండా ఉన్నాయి అన్న సత్యాన్ని మనము జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం. గొల్లలు సంతోషించారు, దేవునిని స్తోత్రించారు, దేవుని మహిమపరిచారు, దేవునిని వారు ఘనపరిచినటువంటి ఆ మాటలు మనము జ్ఞాపకము చేయబడుతూ ఉన్నాం. అందరి యొక్క జీవితాల్లో సంతోషం ఉంది. పరలోక సైన్య సమూహము కూడా దేవునిని వారు ఏం చేశారు అని అంటే వారు దేవునిని స్తుతించారు, దేవునిని ఆరాధన చేశారు, దేవుని ఘనపరిచారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము అని దేవుని స్తుతించారు, దేవుని ఘనపరిచారు.
సమాధానం
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీ కొరకు ఒక రక్షకుడి లోకములో పుట్టాడు అనేటువంటి మాట దూతలు గొల్లలకు తెలియజేస్తూ ఉన్నాయి. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అందరూ కూడా ఆ మాటను విని వారు ఆనందించారు. ఏ మెస్సియా కొరకు కనిపెడుతూ ఉన్నారో ఆ మెస్సియా ఈ లోకములో జన్మించాడు అనేటువంటి మాటను విన్నటువంటి వారందరూ కూడా వారు ఆనందంగా ఉన్నారు, అత్యానంద భరితులయ్యారు, సంతోషంగా ఉన్నారు. కానీ ఒక్కడు మాత్రం సంతోషంగా లేడు, ఒక్కడు మాత్రం ఆనందంగా లేడు.
ఆ ఒక్కడు మాత్రం ఆయన పుట్టాడు అనేటువంటి వార్త వినగానే ఆయన జీవితంలో ఒక ఆందోళన ప్రారంభమైంది. ఆయన జీవితంలో ఒక కలవరం ప్రారంభమైంది. ఆయన జీవితంలో ఒక విసుగు, అసూయ ప్రారంభమైంది. ఆయన మనస్సంతా కూడా కకావికలమైపోయింది. ఆయన ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల మధ్య ఉండగలిగినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఆయనే హేరోదు. యోసేపులో ఉన్నటువంటి భయం పోయింది, మరియమ్మ గారిలో ఉన్నటువంటి భయము పోయింది. జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూచి వారు అత్యానంద భరితులయ్యారు, ప్రభువును దర్శించుకున్నారు. గొల్లలు యేసయ్యను చూచి వారు దేవునిని స్తుతించి దేవుని మహిమపరిచారు, దేవునిని ఘనపరిచారు. అలాగుననే దేవుని యొక్క దూతలు, పరలోకపు సైన్య సమూహం దేవునిని ఆరాధన చేసింది, దేవుని ఘనపరిచింది, దేవుని మహిమపరిచింది. వీరందరూ కూడా ఆనందముతో దేవుని స్తుతించి దేవుని ఆరాధిస్తూ ఉంటే, దేవుని ఘనపరుస్తూ ఉంటే, దేవునిని వారు మహిమపరుస్తూ ఉంటే, ఒకే ఒక్కడు మాత్రం ఎలాగున్నాడు అంటే కలవరము ప్రారంభమైంది. వాడు ఆనందంగా లేడు, సమాధానంగా లేడు. ఆయన జీవితంలో ఎటువంటి అనుభవము కలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనగా ఆయన జీవితం అంతా కూడా కలవరముతో నిండిపోయినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడు అన్న సంగతిని జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ అంటాడు కదా, 2వ అధ్యాయం 3వ వచనములో, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు, హేరోదు రాజు ఆ సంగతి ఎప్పుడు విన్నాడో ఆయన హృదయం ఏమైపోయింది? లేదు, పాడు చేసుకుంటూ ఉన్నాడు. ఇంకొక రాజు ఎలాగ పుడతాడు అనేటువంటి అనుభవంలోనికి వెళ్ళిపోయాడు. ప్రియులరా, దేవుని బిడ్డలారా, పరలోకపు సైన్య సమూహము చెప్పిన మాట ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము అని వారు ప్రకటన చేశారు. కానీ హేరోదు యొక్క మనస్సు, హేరోదు యొక్క ఆలోచన, హేరోదు యొక్క స్వభావం మరొక రాజు పుట్టాడు అనేటువంటి మాటను జీర్ణించుకోలేనటువంటి అనుభవము గుండా ప్రయాణం చేస్తూ కలవరపడి ఆందోళన చెందగలిగినటువంటి పరిస్థితులను హేరోదు కలిగి ఉన్నాడు. సమాధానము లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, ఒక మంచి ఆలోచన కలిగినటువంటి అనుభవాలు లేనటువంటి పరిస్థితుల మధ్య హేరోదు బ్రతుకుతూ ఉన్నాడు. చాలా నికృష్టమైనటువంటి జీవితాన్ని జీవించగలిగినటువంటి వాడు హేరోదు. క్రీస్తు పూర్వం 34వ సంవత్సరము నుండి క్రీస్తు శకం 4వ సంవత్సరం వరకు కూడా హేరోదు యూదా దేశాన్ని పరిపాలించాడు. ఇంతటి నికృష్టుడు, మూర్ఖుడు యూదా రాజులలో ఇంకొకడు లేడు అన్నట్టుగానే హేరోదు పరిపాలన చేశాడు. హేరోదు రాజ్యాన్ని ఏలగలిగినటువంటి వాడు. తన పరిపాలనలో, తన యొక్క రాజ్య పరిపాలనలో ఆయన తన భార్యలలో ఒక భార్యను చంపేశాడు, చంపించేశాడు. తన బామ్మర్దిని చంపించేశాడు, తన సహోదరులను చంపించేశాడు. చరిత్ర జ్ఞాపకం చేసేటటువంటి మాట ఏమిటి అనంటే, హేరోదు యొక్క పరిపాలనలో సుమారు 700 మంది నుండి 800 మంది వరకు తన స్వంత జనాంగాన్నే ఆయన ఏం చేశాడు అని అంటే చంపించేశాడు. సంహరట నెమ్మది ఉంటుంది. ఎలాగున బ్రతకాలో ఎలాగములో ఏమీ లేదు అని అంటే యెషయా గ్రంథం 48వ అధ్యాయం 22వ వచనములో కూడా ఒక మాట రాస్తూ ఉన్నాడు. ఎవరికి సమాధానం ఉండదో, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలు, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. దుష్టులకు ఏముండదట? దుష్టులకు నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. వాడు సమాధానంగా ఉండడు, వాడు నెమ్మదిగా ఉండడు, ఇతరులను సమాధానంగా ఉంచడు, ఇతరులను సమాధానంగా ఉంచడు. అటువంటి దుష్టుడైనటువంటి హేరోదు రాజుగా యేసయ్య పుట్టాడు అనేటువంటి మాట వినగానే తన హృదయములో ఏం ప్రారంభమైంది? కలవరం ప్రారంభమైంది. తన హృదయంలో గందరగోళం చేస్తూ ఉన్నాడు. సమాధానము లేదు, నెమ్మది లేదు, నెమ్మది కలిగినటువంటి బ్రతుకు తన యొక్క జీవితములో లేదు. దుష్టుడు గనుకనే అక్కడ రాస్తూ ఉన్నాడు, దుష్టులకు ఏముండదంట? దుష్టులకు నెమ్మది ఉండదు అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ అదే యెషయా గ్రంథం 59వ అధ్యాయం 8వ వచనములో మరొక మాట రాస్తాడు.
శాంతవర్తనమును వారు ఎరుగరు, వారి నడవడులలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవ్వడును శాంతి నందడు అన్నాడు. శాంతవర్తనమును వారు ఎరుగరు. సమాధానంగా ఎలాగో మాట్లాడాలో వారికి తెలియదు, సమాధానంగా జీవించడం తెలియదు. శాంతవర్తనముగా వారు మాట్లాడటం కానీ, జీవించడం కానీ, వారి యొక్క ప్రవర్తనలో అది ఉండడం కానీ కనిపించదు. అందుకంటాడు శాంతవర్తమును వారు ఎరుగురు అంటాడు. వారికి తెలియదు ఏ రీతిగా శాంతిగా జీవించాలో, ఎదుటి వ్యక్తితో శాంతంగా ఎలాగో మాట్లాడాలో వారికి తెలియదు. ఎదుటి వ్యక్తితో ఎట్టి రీతిగా మృదువుగా అని యేసు ప్రభు వారు సెలవిచ్చాడు కదా. ఇలాంటి మనస్సు కలిగినటువంటి వారిదే దేవుని యొక్క రాజ్యము, దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు అని యేసు ప్రభు వారు చెప్పాడు కదా. ఎంతటి కర్కశమైనటువంటి మనస్సు కాకపోతే, ఎంత కఠినమైనటువంటి మనస్సు కాకపోతే, వంకర బుద్ధి కలిగి, వక్రమమైనటువంటి త్రోవ కలిగి, వంకర జీవితం కలిగి 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలను ఏం చేశాడు అంటే, తన యొక్క స్థితి కొరకు, తన యొక్క మాట కొరకు, తాను రాజుగా ఉండుట కొరకు, ఇంకొక రాజు ఉండకూడదు అనేటువంటి ఆ అనుభవం కొరకు హేరోదు అనేటువంటి నీచుడు, నికృష్టుడు, యథార్థత లేనటువంటి వాడు ఎంతటికైనా చూడండి, 2 సంవత్సరాల లోపు పిల్లలను చంపించేశాడు అని అంటే, పిల్లలు ఆ వయస్సులో ఉన్నటువంటి పిల్లలు ఎక్కడుంటారు ఏండి? తల్లి ఒడిలో ఉంటారు. ఆ తల్లి ఒడిలో ఉన్నటువంటి పిల్లలను వారు బలవంతంగా లాక్కుంటూ ఉంటే తల్లి ఏం చేస్తుంది? తల్లి ఏం చేస్తుంటుంది? లాక్కోకుండా తన బిడ్డను కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నం చేస్తుంటుంది. ఆ బిడ్డను కాపాడుకోవడానికి తల్లి ఎన్ని కేకలు వేస్తుంటుందో, ఆ సైనికులతో ఎంతగా పోరాటం చేస్తుంటుందో, అయినప్పటికీ కూడా బలవంతంగా తల్లి ఒడిలో ఉన్నటువంటి ఆ బిడ్డను లాక్కొని నరికేసేటటువంటి పరిస్థితిని హేరోదు తీసుకువచ్చాడు అంటే మనం ఊహించుకుంటే ఎంతటి దుర్మార్గుడో, ఎంతటి భయంకరుడో, ఎంతటి నీచుడో, నికృష్టత్వము కలిగినటువంటి జీవితాన్ని కలిగిన వాడో ఊహించుకుంటేనే భయంకరమైనటువంటి పరిస్థితి. తాను చేసినటువంటి పని తన మనస్సుకు సమాధానము లేకుండా చేసుకున్నాడు. వంకర త్రోవలు కల్పించుకున్నాడు. వాటిలో నడుచువాడెవ్వడు కూడా వానికి నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. తన జీవితం అంతా కూడా నెమ్మదే, అశాంతే, అసమాధానమే. కనుక అందరూ సంతోషిస్తూ ఉన్నటువంటి సమయములో, అందరూ ఆనందిస్తూ ఉన్నటువంటి సమయములో ఒకే